హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR TV. Yadava సర్పంచుల సమ్మేళనంలో భాగంగా ఉద్యా ఫౌండర్ మేక లలిత యాదవ్ గారు ప్రస్తుతం మన ముందున్నారు. నమస్తే అక్క, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నామమ్మా.
సో మరి ఎలా అనిపిస్తుంది మీకు యాదవ్స్ ఇంతమంది ఇలా సర్పంచ్ లాగా కావడం, ఒకే వేదిక మీద కనిపించడం, ఇక్కడికి మీరు ముఖ్య అతిథిగా రావడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందమ్మా. ఏదైతే సర్పంచులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఎన్నికైన యాదవ్ జనరల్ స్థానాల్లో కూడా గెలిచినటువంటి మన యాదవ్ బిడ్డలు ఉన్నారు. వీళ్ళందరినీ ఒక తాటి మీదకి రావాలన్న ఆలోచన ఒక గత నెల రోజుల సంది నడుస్తుంది. మేము కూడా మా ఆర్గనైజేషన్ యాదవ్ రాజ్యాధికారం ఆధ్వర్యంలో సర్పంచుల సమావేశం పెడదాం అనుకున్నాం. పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం పెట్టి వీళ్ళకి ఒక గ్రూప్ క్రియేట్ చేసి తర్వాత యాదవ్ విజన్ ద్వారా తమ్ముడు కిరణ్ ప్లస్ నక్క మహేష్ యాదవ్ గారు ఆహ్వానించడం జరిగింది. ఒక తాటి మీదకి, ఎందుకంటే యాదవులు రాజ్యాధికారం వైపు నడవాలి. రాజ్యం మన శ్రీకృష్ణుడే మన బ్రాండ్, మన యాదవ్ అంటేనే ఒక బ్రాండ్. మన దేవుడు మనకు ఆరాధ్యమైన శ్రీకృష్ణ భగవానుని నమ్ముకొని మన జాతి బిడ్డలు ఇంకా చాలా ముందుకు రావాలి. ఇంకా చాలా తక్కువ టైంలో గెలిచారు. అనేక దాడులు జరుగుతున్నాయి, ఇంతవరకు ఇంకా ముందుకు వచ్చారు. ఇంకా భవిష్యత్తులో దేశానికి పట్టుగొమ్మలు మనకి ఏదైతే పట్టుగొమ్మలు పల్లెలు అయితే ఆ పల్లెలకు సుపీరియర్ పల్లెలకు దిశానిర్దేశం చేసే వాళ్ళు సర్పంచులు. ఈ భవిష్యత్తు ఓన్లీ గ్రామ పంచాయతీ నుంచి మొదలుకుంటే రాష్ట్ర సీఎం కుర్చీ వరకు కూడా మనకు కొట్లాడే హక్కు ఉంది. మన భారత రాజ్యాంగం ప్రకారం మనకు కొట్లాడే హక్కు ఉంది. కంపల్సరీ రాబోయే ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికలే కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలే కానీ, వచ్చే మున్సిపల్ మేజర్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా యాదవులు ఎక్కడా కూడా ఎవరికి తగ్గకుండా జనరల్ స్థానాల్లో కూడా పోటీ చేసి విజయం చేకూర్చాలని కోరుకుంటున్నాను. అందరూ అడుగులు వేయాలని కోరుకుంటున్నాను.
మరి సర్పంచులు అత్యధికంగా మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈసారి సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా రేపు ఎంపీటీసీ కానీ, నెక్స్ట్ కార్పొరేటర్ ఎలక్షన్స్ కానీ, మున్సిపల్ ఎలక్షన్స్ కానీ ఉన్నాయి. వాటిలలో ఏ విధంగా ఉండబోతుందని మీరు చెప్పగలుగుతారా?
100% అమ్మ. రేపు రాబోయే ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో కూడా అందరికీ దిశానిర్దేశం అదే చెప్తున్నాం. ప్రతి ఒక్క రాబోయే ఎలక్షన్లో కూడా జనరల్ సార్ ఎస్సీ రిజర్వేషన్ వచ్చినారు ఎస్సీలే పోటీ చేస్తారు, బీసీ రిజర్వేషన్ వచ్చినారు బీసీలే పోటీ చేస్తారు. జనరల్ వచ్చిన దగ్గర కూడా ఈ బీసీలు పోటీ చేసే అవకాశం మనకు ఉంది కనుక 100% మనము 42% మేమెంతో మనకెంత అని రాష్ట్రంలో బీసీ ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమంలో మన యాదవులు అందరిగా సెకండ్ పొజిషన్లో ఉన్న రాష్ట్రంలో రెండో స్థానంలో ముదిరాజులు మొదటి స్థానంలో ఉంటే యాదవులు రెండో స్థానంలో ఉన్నారు. దాదాపు మొత్తం ఎక్కడ కూడా నిలబడ్డా కూడా కంపల్సరీ ప్రతి ఒక్కరు యాదవ్ బిడ్డలు అందరూ పోటీ చేయాలి. వాళ్ళందరూ 100% గెలుస్తారు. రానున్న రోజుల్లో యాదవ రాజ్యమే వెలుగుతుంది, బహుజన రాజ్యం వస్తుందని మాత్రం నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను.
ఓకే, తప్పకుండా అక్క. ఒక క్వశ్చన్, మాదొక చిన్న డౌట్. మీరు మన కల్వకుంట్ల కవితక్క గారు ఎమ్మటి ఎల్ల వేళలా తను వెంబడి ఉండడం జరుగుతుంది. సో మీ చూస్తూ ఉంటాము, అక్క అంటే మీరు, మీరు అంటే అక్క ఒకే దగ్గర ఉండడం జరుగుతుంది. సో మరి ఈ మధ్యన మన కేసీఆర్ సార్ కానీ కేటీఆర్ సార్ కానీ కల్వకుంట్ల కవితక్క కానీ ముగ్గురు విడిపోవడం జరిగింది. అంటే వాళ్ళ నుంచి అక్క వేరు కావడం జరిగింది. జనాలు అంటున్నారు ఇదంతా ఒక డ్రామా, సో వీళ్ళు కావాలని ఇలా ప్రజలని ఇట్లా మభ్యపెట్టడానికి ఇలా చేస్తున్నారు అంటున్నారు. మామూలుగా చాలా వరకు అయితే టాక్ బయట. సో దీని గురించి మీ స్పందన ఏంటి?
ఏమీ లేదమ్మా, అది అంతా ప్రజలు అనుకునేదంతా తేట తెల్లం చేయడానికి అక్క చెప్పింది. ఎప్పుడు తన కన్న ఒక అసెంబ్లీ మండలిలో ఒక కన్నీరు పెట్టింది ఒక ఆడబిడ్డ. ఏనాడైతే ఆడవాళ్ళు రావద్దు, పక్కింటి ఆడవాళ్ళు వస్తే కానీ మన ఇంటి ఆడవాళ్ళు బయటికి రావద్దు అనే కాన్సెప్ట్ తోటి ఈ రోజు కాదు 2014 నుంచి అక్కను అనగదొక్కే ప్రయత్నం బీఆర్ఎస్ చేసింది. ఏదైతే బీసీ ఉద్యమం ఎత్తుకుని దాదాపు 2 సంవత్సరాల నుంచి బీసీ ఉద్యమం ఎత్తుకుని రాష్ట్ర నలుమూలల జిల్లా హెడ్ క్వార్టర్స్లలో బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పడి ఎక్కడ చైతన్యం వస్తే రేపు మాకెక్కడ ఇదైపోతాయో, మా పీఠాలు కుదిరిపోతే, మా కుర్చీలు కదిలిపోతాయి అన్న కాన్సెప్ట్ తోటి అక్కను దూరం పెట్టడం జరిగింది. ఆనాడు నుంచి ఎంపీ అయిన కాంచెలు చేసి అనేక కుట్రలు జరిగిన ఇలా చాలా మంది సోషల్ మీడియా వేదికగా అక్కను ట్రోల్ చేస్తున్నారు. ఇదంతా డ్రామా, తండ్రి కూతుల డ్రామా అంటారు. ఎలాంటి డ్రామా లేదు. రాజకీయంగా అక్కని అనగతొక్కడానికే వాళ్ళ దగ్గర ఉన్న కొంతమంది గుంట నక్కలు పన్నిన పనిలో భాగంగానే అక్కకి ఈ రోజు ఇది శాపమైంది. ఒక సొంత ఆడబిడ్డకే న్యాయం చేయలేని రాష్ట్రంలో ఆడబిడ్డలకు ఏ విధంగా బీఆర్ఎస్ న్యాయం చేస్తుందో అని అందరు అయోమయ పరిస్థితిలోనే ఉన్నారు.
ఓకే అక్క, మరి మొన్న రీసెంట్ గా చూసినట్లయితే మన కవితక్క గారు కంట నీరు పెట్టడం జరిగింది. సో దాని మీద అంటే ఎందుకు అంత ఇదిగా అనిపించి మరి తను మామూలుగా జనాలు యొక్క ఆడియన్స్ చూసుకున్నట్టు కూడా కొంతమంది నెగిటివ్ గా పెట్టడం, కొంతమంది సరే కొంచెం పాజిటివ్ గా పెట్టడం, దీనిపైన మీ స్పందన ఏంటి?
చాలా మంది అమ్మా ఈ రోజు చిల్లర కుక్కలు అంటే అనొచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ పోల్చొచ్చు. ఇలా కొంతమంది గుంట నక్కలకు సంబంధించిన వాళ్ళే ట్రోల్ చేస్తారు. రాత్రి నా మీద కూడా ట్రోల్ చేసారు ఇలా సోషల్ మీడియా వేదికగా. అరే ఏం తెలుసని మాట్లాడుతున్నారా ఇలా అక్క గురించి? ఇలా ట్రోల్ చేయడానికి ఏముంది, ఆమె ఎందుకు ఏడుస్తుంది? 20 ఏళ్ళ నుంచి పార్టీకి వెళ్ళి కడుపులో బిడ్డను పెట్టుకొని అమెరికా నుంచి వదిలి ఉద్యమం బాట పట్టిన బిడ్డరా ఇలా కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధకుడు అని చెప్పి ఆయన కడుపున పుట్టిన కూతురు రా కవితక్క. ఉద్యమాలు చేసి తెచ్చింది. ఏదో నిన్న మొన్న వచ్చి మధ్యలో వచ్చి ఇలా రాజభోగాలు అనుభవించి రాలేదు. ఇలా ఆయన ముఖ్యమంత్రి కూతురైనా ఆమె ఉద్యమాలు చేసినా కూడా ఆమెకు సరైన గౌరవం బీఆర్ఎస్ పార్టీలో మహిళలకు దక్కలేదు, అక్కకి దక్కలేదు. దాని ఉంది ఇదంతా దొంగ ఏడుపులని ఇవన్నీ చాలా ట్రిక్స్ ప్లే చేస్తారు. వాళ్ళందరికీ మీ RLR channel నుంచి ఒక వేదికగా చెప్తున్నాను, ఖబర్దార్ గుర్తుపెట్టుకోండి బిడ్డలారా, ఒక్కొక్క కన్నీటి బొట్టుకు తప్పకుండా అందరికీ బదులిచ్చుకుంటాం. తెలంగాణ రాబోయే రోజులో ఒక మహిళా శక్తిగా కవితక్క అవతరించబోతుంది. చాలా అనేక మంది మహిళలు ఈ రోజు చైతన్యం, నేను యాజ్ ఎ కార్పొరేటర్ గెలిచినంటే కూడా కేవలం కారణం కవితక్కనే అని చెప్తున్నా. ఎందుకంటే రాజకీయాల నుంచి ఆడవాళ్ళని దూరం చేస్తున్న క్రమంలో నేను అక్కను చూసి మా హస్బెండ్ ఏదైతే 2014లో చనిపోయిండో తర్వాత తెలంగాణ జాగృతి ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ నుంచి ఉండే 4 సంవత్సరాలు 2014లో నేను తెలంగాణ జాగృతిలో జాయిన్ అయితే 2018లో బీఆర్ఎస్ పార్టీ నా ఇంటికి వచ్చి చాలా కీలకంగా పనిచేసినావమ్మా, నువ్వు మాకు వర్క్ చేయాలని చెప్పడం జరిగింది. అందరి గుర్తుపెట్టుకోండి, ఇవాళ ప్రతి ఒక్కరు ట్రోల్ చేసిన ప్రతి ఒక్క ఇలా గుంటనక్కలకు సంబంధించిన తాలూకా వాళ్ళు కానీ, ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ, అతరు ఇలా నిన్న మొన్న వచ్చిన తీన్మార్ మల్లన్న పార్టీ వాళ్ళు కానీ, ఎవడన్నా కానీ ప్రతి ఒక్కరికి కాలమే సమాధానం చెప్తుంది. ఒక ఆడబిడ్డను ట్రోల్ చేస్తున్నారు చాలా రకాలుగా. మమ్మల్ని అని అంటేనే మేము అవతల వాళ్ళకు వెళ్తాము. మా దాకా దాడి చేస్తే మేము ఇప్పటి వరకు మాకు ఒక క్రమశిక్షణ నేర్పింది కవితక్క. డిసిప్లిన్ ఉండాలి, ఎవరికి మాటలు జారొద్దురా, మనం డిసిప్లిన్ తో మనం చేసే సమాధానమే చెప్పాలనే ఒక కాన్సెప్ట్ మా నాయకురాలి ఆదేశాల మేరకు ఇప్పటి వరకు చూస్తూ బిడ్డ. ఇక ముందు ఎలాంటి చిల్లర మల్లర మాటలకు కానీ, ఇలా ఏవైతే చాలా మంది చెప్పుడు మాటలు విని రకరకాలుగా ఏదైతే తీన్మార్మల్ కానీ మాట్లాడుతున్నారు, ఇలా అధికార పార్టీలు ఉండి ఇలా పేమెంట్ బ్యాచ్లు అని రకరకాల ఆడోళ్ళు మాట్లాడుతున్నారు. ఇలా ఏ పేమెంట్ బ్యాచ్ల కోసం ఇలా అధికార పార్టీలు ఉండి మధ్య పార్టీలకు వేరు కొంతమంది ఆడబిడ్డలు ఇలా చాలా మంది సోషల్ మీడియాలో అనేక చేస్తున్నారు. దాదాపు ఒక 11-12 సంవత్సరాల గురించి తెలంగాణ జాగృతి కవితక్క వెంబడి నడుస్తున్నాం మేము. ఇంకొకసారి పేమెంట్ బ్యాచ్ అని కానీ, ఇలా దొంగ ఏడుపేడ్చిందని ఎవడన్నా కానివ్వండి, ఇంకొకసారి చెప్పుతో కొట్టేటట్టు కనుక కవితక్కని కనుక ఎవడన్నా మాట్లాడితే చెప్పు తెగే వరకు కొడతాం బిడ్డ. తీన్మార్ మల్లన్న పట్టిన గతే ఇంకో ఛానల్ వాళ్ళకి ఈ మీడియా ప్రకారంగా చెప్తున్నాను. నిన్న మొన్న ఒక ఛానల్ వాళ్ళు కూడా మాట్లాడిరు. ఏదైతే ఛానల్ వాళ్ళు ఏం మాట్లాడాలి, మీ అభివృద్ధి కోసం మాట్లాడాలి, మీ ఛానల్ బాగు కోసం మాట్లాడాలి, లేకపోతే మా కోసం మీకు మాట్లాడే రైట్స్ లేవు కదా, మమ్మల్ని తిట్టే రైట్స్ లేవు కదా. ఇలా కొంతమంది ఛానల్ వల్ల మొత్తం ఛానల్ వ్యవస్థ జర్నలిస్ట్ ముసుగులో కూడా చాలా మంది ఇలా చేస్తున్నారు. తప్పకుండా వీళ్ళందరికీ తీన్మార్ మల్లన్న గతంలో ఏదైతే పట్టిందో బిడ్డ కవితక్క గురించి ఎవ్వడు మాట్లాడినా అదే గతి పడుతుంది మళ్ళొకసారి అని సభ RLR channel ద్వారా తెలియజేస్తున్నాను.
ఎందుకక్క మీకు కవితక్క అంటే ఇంత ప్రాణం ఎందుకు? మీరు ఎక్కడ చూసినా కవితక్క వెనక కానీ పక్కన కానీ మీరుండడం జరుగుతుంది, మీరున్నారంటే ఇద్దరికి ఇంత కాంబినేషన్ ఎందుకు అన్నట్టు?
అంటే మహిళలను రానియకుండా చేసింది ఒక జాగృతి బతుకమ్మ పేరు మీదనే మహిళల చైతన్యం తెచ్చింది. అంతమందికి ఏ మహిళలు రాలేరమ్మా, ఇప్పుడున్న మహిళలు ఎవరు వచ్చారు బయటికి? ఉదాహరణ చూసుకుంది, నేను కూడా 2014 కంటే ముందు రాలేదు. ఆమె వచ్చినాక ఆమె ఇన్స్పిరేషన్ తీసుకున్నాక ఒక కార్పొరేటర్ అయినా ఈ రోజు జాగృతి మండల స్థాయి నుంచి మొదలుతే రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగిన మహిళల్ని ఎక్కడ గౌరవిస్తారు, ఏ పార్టీలో గౌరవిస్తారు? ఇవాళ చూసుకుందాం మనం ఒక యాదవుల సర్పంచుల సన్మాన కార్యక్రమం ఎంతమంది మహిళలు వచ్చిరమ్మా? మహిళలను అనగదొక్కడమే పనిగా చూస్తారు. రేపు రానున్న రోజుల్లో మహిళా బిల్లు కోసం 33% రిజర్వేషన్ కావాలని కొట్లాడి కేంద్రంతో కొట్లాడి తెచ్చింది. 33% రిజర్వేషన్ ఎవరికి ఇస్తారు మహిళలు? మరి ఈ నా కొడుకులే ఇవాళ ట్రోల్ చేసిన నా కొడుకులే వాళ్ళే చీరలు కట్టుకొని పోటీ చేస్తారా? మహిళల స్థానం ఎక్కడుంది? మహిళల కోసమే కొట్లాడుతుంది, బీసీల కోసం కొట్లాడుతుంది, ఎస్సీ ఎస్టీల కోసం కొట్లాడుతుంది. ఎవరైనా రాబోయే రోజుల్లో ఒక పార్టీగా అవతరించి మందరి వీణల బహుజనుల కోసం అండగా నిలబడడానికే మా కవితకు వస్తుంది. కలిసి నడిచే వాళ్ళు ఉంటూ కూడా మా జాగృతి welcome చెప్తుంది. ప్రతి ఒక్కరు మా జాగృతి ఆహ్వానం పలుకుతుంది. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మేము బరిలో ఉంటామవుతున్నామని మా కవితక్క ధీమా వ్యక్తం చేసింది. తొందరలోనే సంక్రాంతి వెళ్ళంగానే మంచి రోజులు చూసుకొని పార్టీగా అవతరించబోతుంది. అందరికీ అందరూ వస్తారు, కానీ బహుజనులు మాత్రమే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కోసమే, బహుజనుల కోసమే ఏదైతే కొత్త యువతరం మహిళలను బయటికి రావాలనే మా సంకల్పం, మా జాగృతి ఉంది. దాని ద్వారానే మేమందరం కూడా కోసం. అందుకనే నాకు కవితక్క అంటే ఇష్టం, అభిమానం. ఈ యొక్క కార్పొరేటర్ ఉన్నా కూడా అది కూడా వద్దనుకొని ఈ రోజు కవితక్కతో ప్రయాణం చేస్తున్నట్టే నాకు అక్క ఒక రోల్ మోడల్.
మాకు ఏదైతే నేను కార్పొరేటర్ అయినా అంటేనే కవితక్క వలన, జాగృతి వలన కనుక నా కవితక్కతోటి ఆదర్శం. ఇక ముందు ఏది చేసినా కవితక్క ఏది చెప్తే అదే చేస్తాను అనుకుంటున్నాను.
ఓకే, ఈ మధ్యలో మరి అక్క పండగ వెళ్ళినాక పార్టీ పెట్టబోతుందని అన్నారు. పార్టీకి సంబంధించి ఏమన్నా విషయాలు చెప్పగలుగుతారా?
100% చెప్పింది. అది అక్క మాట్లాడుకుంది, ఒక నాలుగైదు మాతో డిస్కస్ చేసింది. పండుగ వెళ్ళాక అక్క నోటితోటే ఇంటే బాగుంటది కదా, మేమందరం మాతో చెప్పింది. కానీ అది కాదు, అక్క నోటి నుంచే మంచి రోజు చూసుకొని సంక్రాంతి వెళ్ళంగానే తప్పకుండా పార్టీ అది చేస్తుంది. ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులకు అండగా, అమరవీరుల కుటుంబాలకు ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో న్యాయం జరగలేదు అనుకుంటుందో అక్క ఆ విధంగా అడుగులేస్తుంది. దయచేసి రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులు కానీ, అమరవీరుల కుటుంబాలే కానీ, బహుజనులే కానీ, ఎవరికి టికెట్ దాకా యువత కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరికి జాగృతి అవకాశం కల్పిస్తుంది. 100% అందరు మహిళా యువత రాజకీయాల్లోకి రావాలని జాగృతి తరఫున నేను కూడా ఆహ్వానిస్తున్నాను.
మీరు జాగృతి ఉపాధ్యక్షురాలుగా కూడా ఎన్నిక కావడం జరిగింది కదా, ఎప్పుడు ఇది ఎప్పుడు జరిగింది?
ఇది లాస్ట్ నేను 2014 ఎండింగ్ లో నేను జాగృతిలో జాయిన్ అయినాక జరిగింది, ఒక మండల్ కన్వీనర్ గా. ఆ తర్వాత క్రమక్రమాన్ని చేస్తూ అక్కనే పిలిచి మొన్న ఆగస్టు 14, 2025 రోజు జాగృతి రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలుగా నన్ను నియమించింది. నువ్వు ఇక్కడికే కాదు, ఓన్లీ జిల్లాకే పరిమితం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలను జాగృతం చేసే విధంగా, మన జాగృతిలో చేర్పే విధంగా, మన బహుజన బిడ్డలందరికీ ఆదర్శం కావాలంటే మీరు రాష్ట్రపరంగా పనిచేయాల్సి వస్తుందమ్మా. తప్పకుండా రాష్ట్ర రాజకీయాల్లో కూడా మహిళల పాత్ర ఎంతో ఉంది. రానున్న రోజుల్లో కంపల్సరీ మీరు రావాలని చెప్పి నాకు రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు బాధ్యత ఇచ్చింది. దానికి గాను త్వరలోనే మేము కూడా శ్రీకారం చుట్టబడుతున్నాం. రాష్ట్రంలో ఉన్న అన్ని రకాల మహిళలను, బహుజన బిడ్డలందరినీ కూడా మన జాగృతిలోకి ఆహ్వానిచేస్తాము. తప్పకుండా వాళ్ళ కోసమే కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
Thank you so much అక్క.
Thank you అమ్మా.